పోతారంట. ప్రతి ఒక్కరు వెళ్ళి ప్రతాపన్న గారు రెండో బహుమతిగా సార్ బండే కాల కానీ బలం కానీ అలా గట్టిగా క్లాప్స్ కూడా కొరడ పైకి గట్టిగా క్లాప్స్. ఓకే రైట్ గట్టిగా క్లాప్స్. అన్నా లెఫ్ట్ సైడ్ పోవాలన్నా. డ్రాలో మొట్టమొదటి రెండవ జతగా వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలె వేమారెడ్డి గారు నాగజత రెండవ జతగా ప్రదర్శన కొనసాగుతున్నాయి. కేక రావాల విజిల్లు కేకలు. ఆహా! రావాలా విజిల్లు కేకలు స్వర్ణ కర్ర తిప్పి రావాలా విజిల్లు కేకలు, విజిల్లు కేకలు స్వర్ణ. మూడు ముప్పై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రావాలా విజిల్లు కేకలు స్వర్ణ. రావాలా విజిల్లు. ఏం డైనామిక్ లీడర్ అయినటువంటి మన ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరు అనుభవానికి నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, లైఫ్ లో ఒకటి వినకూడదు చూడకూడదు అని.
చదువుతా పొరపాటుగా నా కంటికి కనిపించినా సమయం మూడు నిమిషాలు.
శ్రీరామనవమి సందర్భంగా ద్వారకా నగర వాసులు, మిగతా ప్రాంతాల వారు కూడా అందరూ కలిసి ఈరోజు బండ్ల పందాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పందాలలో ఏడు గాలు ఏడు జతలు పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ద్వారకా నగర వాసులు దాదాపుగా చాలా కాలం నుంచి కూడా ప్రతి సంవత్సరము ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో గెలుపు గెలుపొందినటువంటి వాటికి పెద్ద పెద్ద బహుమతులు మళ్ళా భాస్కర్ రెడ్డి, అదేవిధంగా భ- భరత్ వీళ్ళందరూ కూడా కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. ముఖ్యంగా మరియు పోయిన సంవత్సరము, అంతకుముందు సంవత్సరం కూడా అటెండ్ అయ్యేటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేయడం చేయడమైంది. మరి శివచంద్ర రెడ్డి గారు, కొత్తపల్లి సర్పంచ్ గారు కూడా ఏర్పాటు చేసినారు. అందరూ కూడా పెద్ద పెద్దవాళ్ళు కూడా అందరూ ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామ ప్రజలు కూడా మొత్తం అంతా కూడా చాలా ఉత్సాహంగా, ఆనందంగా, హ్యాపీగా అందరూ పాల్గొనడం అనేటువంటిది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you.
Sri Rama Navami సందర్భంగా పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో ద్వారకా నగర్లో గత మూడు సంవత్సరముల నుంచి బండలాగుడు పోటీ దిగ్విజయంగా జరుపుతున్నటువంటి కమిటీ వారికి, అలాగే పెద్దలు మన బచ్చల పుల్లయ్య గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం, ఆ కమిటీ వారు పడుతున్నటువంటి శ్రమ చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో కూడా ఎక్కడే కానీ ఈ ఈ కాలనీలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకు ఎక్కడా సమస్య లేకోకుండా ప్రతి ఒక్కరూ సహకరించి, ఆ కమిటీ వారికి బాగా సహకరించి చేస్తున్నటువంటి వారి అందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కమిటీ వారు ప్రతి సంవత్సరము నాకు చేతనైనంత వరకు వాళ్ళు వచ్చి అడిగితే కాదనకుండా భోజన సౌకర్యము చేసినందుకు నాకు ఈ ఆ చిన్న అవకాశం ఇచ్చినటువంటి వారి కమిటీ వారికి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అయితేనేమి, అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ఎద్దుల తీసుకొని వచ్చినటువంటి వారికి కూడా ఎన్ని దాదాపు ఎనిమిది కాన్లు వచ్చాయి, ఏడు కాన్లు వచ్చాయి. ఏడు కాన్ల ఓనర్లకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్, హలో, నేను మీ మహేష్ విటా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.